అమ్మా,
నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజార్ పంట పంపద్దని?
ఏమైంది?
ఆ, నువ్వు నన్ను బజార్ పంపించావా? ఈ ఊరి కుర్రోళ్ళందరూ నన్ను చూసి అని చెప్పను పోమ్మా.
చెప్పకపోతే ఏం చేశారు? అల్లరి
అమ్మా, ఈ ఊరి కుర్రోళ్ళందరూ నన్ను చూసి చిత్ర అమ్మని చేస్తుంది, చిత్ర అమ్మని అల్లరి పెడుతున్నారే.
చిత్ర అమ్మ ఏం చేస్తే అల్లరి పెడుతున్నారా?
అవునమ్మా, అవునమ్మా, పరిగెత్తుకుంటూ వచ్చానే.
అల్లరి పెడితే అలా పరిగెట్టుకుంటూ వచ్చావా? ఏంటి నువ్వు పరిగెట్టుకుంటూ వచ్చావా?
నేను నీ కూతురుగా నేను కూడా గట్టిగా ఒకటి వేసుకున్నాను. నా గాలి చప్పులకే పరిగెత్తారమ్మా. గాజువాక పిల్ల మీ గాజుల గాజువాక పిల్ల గాజుల నీ చెయ్యి చెప్పలేదా? నీ చెయ్యి చెప్పలేదా? మా గాజు చెప్పలేదా? గాజువాకే పిల్ల గాజులమే పిల్ల మేము, గాజువాకే పిల్ల గాజులమే పిల్ల మేము. సబ్బవరం పిల్ల సబ్బులు సబ్బవరం పిల్ల సబ్బులు సబ్బవరం పిల్ల సబ్బులు నీ ఈపి చూపలేదా? నీ ఈపి చూపలేదా? మా సబ్బులు సబ్బవరమే పిల్ల సబ్బులమే పిల్ల సబ్బవరమే పిల్ల సబ్బులమే పిల్ల మేము అని హేళన చేస్తున్నారే.
దీన్ని ఆలం చేస్తున్నారట. మరి నిన్నేం చేశారు?
అమ్మా, నన్ను కూడా అడిగారే.
ఏమిటి? ఏమని అడిగారు?
అక్కడ ఉన్నారు చూడమ్మా ఆ నలుగురు కుర్రోళ్ళు, నన్ను చూసి బొంబాయికి వెళ్దాం రమ్మంటున్నారే.
ఏమన్నారు?
చెప్పనా? అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి చీరలున్నాయే, చీరలకు రైకలున్నాయే, కొనిపిస్తా పట్టించేవయే. రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. అమ్మా అలా అన్నారే. అమ్మా నిన్న ఒక మాట అడగనా?
ఏమిటి? ఒకటంటే వంద అడగవే చెప్తాను.
అమ్మా నేను అలా వెళ్ళానా?
ఏమిటమ్మా
అందరూ నన్ను చూసి మీ నాన్న ఎవరు, మీ నాన్న ఎవరు, మీ నాన్న ఎవరు చంపుకు తింటున్నారమ్మా.
మరి నువ్వేం చెప్పావే?
అమ్మని అడుగుతానని పరిగెత్తుకుంటూ వచ్చాడే.
నన్ను అడిగి చెప్తాన్నావా?
అవునమ్మా.
నన్ను ఈ తణుకులో ఎంత పరీక్ష పెట్టావేమన్నారు?
అవునే. మరి ఏమనుకున్నావమ్మా?
అమ్మడు, ఈ స్థలం ఎవరిది?
మందే కదమ్మా, ఇల్లు కూడా
ఈ ఇల్లు ఎవరిది?
మందే.
మందానే, బాగా గుర్తుంది.
బాగా గుర్తుందా? ఇల్లు మందే, స్థలం మందే, అవును కదా అమ్మా?
అవును అవును అవునమ్మా.
నీకు గుర్తుందా?
నేను ఎన్ని టెస్టులు పెట్టినా నాకు అన్ని గుర్తుంటాయి.
ఇల్లు మందే.
ఇల్లు మందే, ఇటుకలు మందే.
కానీ ఉండలారా, ఈ ఇల్లు కట్టడానికి ఎన్ని ఇటుకలు పట్టినాయో తెలుసా?
మాకు తెలియదు పోమ్మా.
మాకెలా తెలుస్తుంది?
మరి మీ ఇద్దరికి ఇల్లు కట్టడానికి ఎన్ని ఇటుకలు పట్టినాయి తెలియంది? మీ ఇద్దరికి బాబు ఎవరో నేను మాత్రం ఎక్కడ లెక్క పెట్టాడు సరే?
నువ్వు చెప్పకపోతే ఎవరు చెప్తారే?
అయ్యయ్యో,
నా సర్వీసులో ఎంతమంది మరి లెక్క డొక్కనా? మన మనం రాజమండ్రి గోదావరి స్థానానికి వెళ్ళాము.
ఆ వెళ్ళామమ్మా.
ఆయన మీరు ఏం చూసారే?
ఈ జనం ఏం సరిపోతారే? ఎంతమంది జనం తెలుసా? మునిగేవాళ్ళు తేలేవాళ్ళు, మునిగేవాళ్ళు తేలేవాళ్ళు, మునిగేవాళ్ళు తేలేవాళ్ళు. అమ్మా
అవును కదా, ఆ రోజుల్లో నా గురించి వచ్చేవారు పోయేవారు, వచ్చేవారు పోయేవారు, వచ్చేవారు పోయేవారు.
అమ్మా ఆగిపోయావేంటి అమ్మా?
ఏంటి అప్పుడు అక్కడ మునుడు ఎక్కడో వెళ్తాడు, మన ఇంట్లో మునుడు సునామీలో కొట్టుకుపోయినట్టే.
అవునా? అవునా అమ్మా?
అమ్మా ఆయన ఈ రోజు ఒక నాన్న పేరు చెప్పాల్సిందే.
ఒక్క నాన్న పేరు చెప్పవే.
ఒక్క నాలుగు పేరు చెప్పాలా?
అవునమ్మా, ఒక్క నాన్న పేరు.
పోవే, నాకు సిగ్గేస్తుంది పోవే.
అమ్మా
అమ్మమ్మ నీ సిగ్గు శివుడు పోను, సిగ్గుపడితే ఎలాగమ్మా? సిగ్గేస్తుందా నీకు? సిగ్గేస్తుందా? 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 మొక్కలాంటి చిన్నది బుగ్గ మీద చిటికేస్తే సిగ్గేస్తుంది, సిగ్గేస్తుంది. చిన్నవాడు అనుకున్నది చిన్నది చేసేస్తే అమ్మకు సిగ్గేస్తుంది. అమ్మకు అమ్మ అమ్మా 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 ఏంటి ఆగిపోతున్నావు?
అమ్మా
ఎలాగలా పట్టుకుని ఇడిచిపెట్టవే.
మరేమనుకున్నావు అమ్మా?
మీ నాన్నగారి పేరు చెప్పలేకర్లేవి.
ఏమ్మా?
భారత స్త్రీ ప్రకారం భర్త పేరు భార్య చెప్పకూడదని ఆలోచిస్తుంది.
నువ్వు చెప్పకపోతే మరి మాకు ఎలా తెలుస్తుంది చెప్పు అమ్మా.
అప్పుడు మీరిద్దరూ నా కడుపులో ఉన్నప్పుడు ఆయన ఎంతో మోలిగా వస్తుంది.
అమ్మా ఉన్నప్పుడు ఎవరు
ఎవరమ్మా?
పచ్చిమామిడికాయలు అవన్నీ తెచ్చేవాడు.
ఆయన తెచ్చాడు? నువ్వు ఒకదాన్ని తిన్నావా?
ఒక్కదాని
మామిడికాయలు పట్టు కూడా నువ్వే తినేసావా?
కడుపులో మీరిద్దరు కూడా తిన్నారు మొన్నలారా. ఆ ముక్క ఆయన చేసేసింది, అదో ఆ బొగ్గలు ఆయన చేసింది.
ఆయనదే.
అయ్యో
అప్పుడు మీ నాన్నగారు ఎవరు తెలుసా?
అమ్మా ఎవరే?
ఎవరమ్మా?
ఇద్దరిని అలా కవల పిల్లలు అలా పుట్టించేసాడు మా
ఎలాగ? ఎవరే?
ఎవరమ్మా?
నాగిరెడ్డి త్రిమూర్తులే మీ నాన్నగారు.
నాన్న daddy!
Daddy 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 hi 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 hi.
ఇప్పుడు ఆయన కొబ్బరికాయ కొట్టి వదిలేసి వచ్చాను నాన్న.
అయ్యి బాబోయ్,
వస్తే రానే, వస్తే డ్యూయట్ వేసుకుంటాడుగా కళ్ళతో.
శంకరాచార్య
వద్దులే అమ్మా. అమ్మా
ఎదర పెద్దలు కూర్చుంటారు, నా పరువు తీసేయకండి.
అమ్మా ఆయన ఇందాక వచ్చినప్పుడే డ్యూయట్ వేసుకున్నారు కళ్ళతో, అప్పుడే అనుకున్నా ఆయన మా డాడీ అని.
ఎలా చెప్తున్నారు?
ఏమన్నారు చెప్పనా? నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలికి హృదయం చెబుతుంది నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని.
అప్పుడు
ఆయన ఇల్లు చేస్తే అన్నాడు మమ్మల్ని.
ఇంకా ప్రేమలో బట్టి వయసు రాలేదు కానీ వయసులో తప్పకుండా పడదు. ఇంకేంటే బజార్ విశేషాలు
అమ్మా ఏం చెప్పమంటావులేమ్మా? అమ్మా నిన్న ఒక మాట అడగనా?
ఏంటి? ఒకటంటే వంద అడగమని చెప్తాను.
కొట్టకూడదు, తిట్టకూడదు.
ఎందుకు కొడతానే
మరేమో మేము అలా వెళ్ళామా, అందరూ మమ్మల్ని చూసి ఒక మాట అడిగారే.
చూసి ఏంటి
అమ్మా మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమని పిలవాలో చెప్పమ్మా, నేర్చుకుంటా.
ఓ కాదా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమని పిల్లలన్నారు?
అవునమ్మా.
ఎవరైనా సరే పంచి కట్టుకున్న వాళ్ళు వచ్చారనుకో, అదే దువ్వ నుంచి సుబ్బారావు గారు వచ్చారు నా గురించి, రండి నాన్నగారు రండి బాబాయ్ గారు అని పిలవాలి.
వస్తే అలాగే పిలుస్తా.
రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు అని మర్యాద చేస్తా.
ప్యాంట్ వేసుకుని కుర్రాళ్ళు వచ్చారు, అక్కయ్య కోసం వస్తారు, రండి బావగారు రండి మావయ్య గారు.
వస్తే అవును అలాగే పిలుస్తానమ్మా.
రండి బావగారు.
ఇగో వెనకాల నిక్కరేసుకుని కుర్రాళ్ళు వచ్చారు,
అలాగే. అవునమ్మోయ్. అమ్మ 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 చిన్ని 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 అమ్మమ్మ ఇది ఒక్కటి నేనే చెప్తాను, చెప్పేస్తున్నా. రండి అన్నయ్యలు, రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు, రండి తమ్ముళ్ళు, ఆడుకుందాం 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 ఆడుకుందాం.
రండి అన్నయ్యలు రండి తమ్ముళ్ళు అన్నారు అనుకో, వాళ్ళు హుషారంతా గాలి తీసుకుని కూడా అలా తుస్
మరేమని పిలవాలి?
మరి ఎప్పుడు పిలవాలి, ఏమని పిలవాలి?
వచ్చేది రాగా నా సందుని అన్నయ్య అని పిలిచిపెడతారు. అదే పెద్ద ప్రమాదం తెచ్చిపెట్టింది.
ఎందుకో అమ్మా అమ్మా
ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు పిలకూడదమ్మా.
మరి ఎలా పిలవాలి?
ఎవరైనా సరే పంచి కట్టుకుని వచ్చారనుకో, నీ గురించి వచ్చిన వాళ్ళు ఎలా పిలుస్తారు?
వస్తే
మా గురించి వచ్చిన అదే అన్నయ్య తమ్ముడు అన్నాగా పడిపోయాడు.
ఇంకేమిటే బజారు విశేషాలు?
అమ్మా ఇంతకు ముందు వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద సుబ్బారావు గారు కొడుకంటే చిన్న సుబ్బారావు గారే నన్ను చూసి చిత్ర ఇట్లా అన్నారు.
ఏమన్నారు?
ఏంటని వెళ్ళానా, కింది నుంచి పైకి, పై నుంచి కిందకి, ఏ గదిగా ఏ గదిగా చూసారే.
ఎగాదిగా చూస్తాడా ఏమైనా చేశాడే
అమ్మా నన్నేం చేయలేదే, లోనికి వచ్చాక నిన్నే చేస్తారంట.
ఏం చేయలే.
నన్ను?
అవునమ్మా.
నన్ను వాళ్ళు బాబాయ్ ఏం చేయలేకపోయారు. కానీ మీరిద్దరు ఇలా రండి.
అమ్మా వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చారా?
వాళ్ళ నానంటే వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చారు.
అమ్మాయి నాకు మాట అడిగారే, అక్క ఏం చేస్తుందని అడిగారు.
ఏమిటి నువ్వేం చెప్పావే?
ఏం చెప్పానో తెలుసా? ఏమండి అక్క మేడ పైన గదిలో చక్కగా ముస్తాబొద్దని చెప్పేసా.
నాకు ఇష్టం ఎన్నాళ్ళకు మంచి పని చేస్తా, కానీ మీరిద్దరు కాస్త పక్కకుండా అక్కని పిలుస్తాను.
అమ్మా
అమ్మ ఒకసారి రావే.
అలాగేనమ్మా.
అమ్మా నువ్వు మొక్కలో నీళ్ళు పోసి పెట్టవే, నువ్వు మాట్లాడు. అమ్మడు ఈరోజు చక్కగా వచ్చాయి అబ్బా, నగలు చాలా బాగున్నాయి, మెరిసిపోతున్నాయి అమ్మా.
అమ్మా ఆ బాగా. అవునమ్మా. ఉమ్.
అమ్మ కొన్నప్పుడు తెలియదు కానీ దీని అందం నీకు పెట్టుకున్నాక వచ్చింది.
ఏదైనా అంతేనమ్మా, అది బట్ట అయినా సరే నగైనా సరే నాకు పెడితేనే అందం.
నా కళ్ళు ఎంత అదృష్టం తెలుసా, ఎంత ఆనందంగా ఉందో.
అవునమ్మా. అమ్మా ఇప్పుడు మనం వాస్తవం మాట్లాడుకుందామమ్మా.
అమ్మ నీతో మాట అదేనమ్మా అమ్మడు నీతో మాట చెప్తాను అనుకుంటున్నా, మరి కోపం ఏమనుకుంటా ఏమన్నా కదా, ఏమో నా భయం నాది.
చెప్పమ్మా. ఆ, ఏమిటది? అబ్బే ఏమన్నమ్మా, నువ్వు పెద్దదాన్ని, నిన్నేమంటానే, చాలే ఊరుకోవే.
మరి నీతో చెప్పాను కదా, అప్పారావు గారు సుబ్బారావు గారు మన వీధి గుమ్మంలో ఉన్నాడట.
ఏమిటది? ఆ, ఆ, ఆ.
కబురు తీసుకొచ్చాడు.
అమ్మా ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఎంత మాట అన్నావు? పాడికుండలాంటి మన పడి వృత్తి పాడు వృత్తి. మనది పాడు వృత్తి కాదమ్మా, మనది ప్రజాసేవే తల్లి, ప్రజాసేవ. కాలే కడుపు కోసం సిగ్గు లజ్జ అభిమానాన్ని చంపుకుని సాటి వృత్తిలో శరీరం అనుకున్న మన దగ్గర కూడా లంచాల కోసం చేతులు చేసే నివృత్తులు ఉన్నారమ్మా. అంతకన్నా పాడుకున్నమ్మా మనం చేస్తున్నది పదవుల కోసం పది నిమిషాలకు ఒకసారి పార్టీలు మారిపోతున్నారే ప్రజానాయకులు. అంతకన్నా తప్పు పనమ్మా మనం చేస్తున్నది. పాప విద్యను కూడా మర్చిపోయి భగవంతుని ఆభరణాలు సైతం తాకట్టు పెట్టుకుని పొట్టలు నింపుకుంటున్నారే కొందరు స్వార్థపరులు. అంతకన్నా అంతకన్నా పనికి మాలిన పనమ్మా మనం చేస్తున్నది. కలవాడు తమ కామదాహం తీర్చుకోవడం కోసం దేవదాసీగా బ్రతుకుతున్న మనల్ని సాని అని ముద్ర వేసి మన బ్రతుకులు బజారు పాలు చేశారు. అలా బజారు పాలైన బ్రతుకులు ఉద్ధరిస్తామని వేదికలకి ప్రసంగాలు చెప్తున్నారే పెద్ద మనుషులు. వాళ్ళల్లో ఏ ఒక్కరైనా ముందుకొచ్చి నీ మెడలో మంగళసూత్రం కట్టి నిన్ను భారీగా చేసుకుంటారు అడగవే, అడుగు. రారమ్మా, ఏ ఒక్కరు ముందుకు రారు. ఎందుకో తెలుసా? అర్ధరాత్రి పడగదుల్లో వాళ్ళకి సుఖాన్ని అందించడానికి మనం పనికొస్తాం కానీ అర్ధాంగిగా మనం పనిచేయవి. ఒకసారి సంసారంగా మారుతుంటే ఎవరు నమ్మరే. అందుకే అందుకే నాకు ఈ సంఘం మీద కక్షే, అందుకే నాకు ఈ సమాజం మీద ద్వేషమే. నీతి నిజాయితీలు పనికిరావమ్మా. డబ్బు కావాలి, కొద్దిసేపు నటించు, డబ్బు సంపాదించు, నా మాట విను.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
ఏమిటమ్మా నీ తనవు మనస్సు శ్రీకృష్ణుడికి అర్పించావా? ఓ పిచ్చి పిల్ల, మనస్సును చూసావు, అది అయస్కాంతం లాంటిది. మనం ఎలా ఆలోచిస్తే అలా ఆకర్షిస్తుంది. అయినా భక్తి తగ్గ వయసు కాదమ్మా ఈ వయసు, ఈ యవ్వనం, ఈ అందం శాస్త్రం కాదే పిచ్చి పిల్ల. కాలిపోయిన కొవ్వొత్తులాగా జరిగిపోయిన కాలం తిరిగి రాదమ్మా. నా మాట విను, కొద్దిసేపు నటించు. రంగిస్థలం మీద బూతులు వాడినా బాగుందని మూతు వాసన. నా మాట కాదనకమ్మా, నా మాట వినవే.
అమ్మా, నువ్వెన్నైనా చెప్పు, ఈ పాడు వృత్తి మాత్రం నేను చెయ్యను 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 అంతే.
చెయ్యనంటే అలాగే చిత్రం వేస్తే చిన్నపిల్ల అయిపోయిందా? ఏం పెద్దదాన్ని అయిపోయాను. వయసులో నువ్వు ఈ వృత్తి చేయకపోతే లంకెందుకు గొప్పలు ఎలా ఏడ్చింది? నా పరిస్థితుల్లో ఒక అర్థం చేసుకోవే.
అమ్మా, నీకు బాగా డబ్బు పిచ్చి పట్టింది, ఉన్న డబ్బంతా తగలబెట్టేస్తానే నేను.
పట్టింది డబ్బు పెట్టి పట్టింది, నాకు డబ్బు పిచ్చా పట్టింది. ధనం మూలం మిదం జగత్ అన్నారే. డబ్బు లేకపోతే మానవుడు మనుగడ లేదమ్మా. అందుకే నాకు డబ్బు పిచ్చి. చేస్తావా చెయ్యవా? నా మాట వింటావా వినవా?
నీ మాట వినను, ఈ పాడు వృత్తి నేను చెయ్యను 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 అంతే.
అదే నీ నిర్ణయమా? అయితే నా మాట కూడా విను. నువ్వే నా మాట వినకపోతే ఎందుకు బ్రతకాలమ్మా? ఎవరి కోసం బ్రతకాలి? ఏ సాధించాలని బ్రతకాలి? శ్రీహరి తన కన్న కూతురుతో కొలుస్తూ చేయించలేకపోయిందని మన సాటి కొలుస్తులందరూ సూటి పోటీ మాటలతో కాకుల్లా పడుతూ ఉంటే ఆ మాటలు వినడానికి బ్రతకమంటావా అమ్మా? చెప్పవే, చెప్పు. నా వల్ల కాదు, నా వల్ల కాదమ్మా. ఆస్తి పాస్తులు లేకపోయిన బ్రతుకు కానీ ఆత్మాభిమానాన్ని చంపుకుని బ్రతకలేని. చిత్ర, ఓ తాడుతావే.
తాడెందుకమ్మా?
ఎందుకంటే మీ అక్కే మన ఆట ఊరు మనుషులు చస్తారే. వద్దే, రారు ఎవరు నా మాట వినరు. అసలు సావాలన్న మనసులో ఉండాలి కానీ తాడే కావాలంటే నా చేతులు
వింటానమ్మా, నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే, నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా, నీ మాట వింటాను.
నా బంగారు నా మాట కాదని నాకు తెలిసి
అమ్మా, నువ్వు చచ్చిపోతే నాకు దిక్కెవరమ్మా, పెళ్ళి ఎవరు చేస్తారు?
పెళ్లి కావాలా? పెళ్లి చెప్పారు శంకరం గారు, పెళ్లి చేస్తారు. నా పూలు మా అక్కయ్య కదా పక్కలేసుకుంటారు. ఏమి
అమ్మా నేను దండం పెడితే పక్క అయినమ్మా, పక్క అసలు అయినమ్మా.
పక్కలేస్తే చిన్నపిల్లలు నువ్వు కాకపోతే ఎవరేస్తారు?
అది కాదమ్మా, ఊళ్ళో అందరూ చిత్రపక్కలు వస్తుంది చిత్రపక్కలు ఎక్కిరిస్తున్నారే.
చిత్రం పక్కలేస్తాను ఎక్కిరిస్తున్నారా? అమ్మడు, నీకు విషయం తెలుసా?
ఏంటమ్మా
పదవిలో ఉన్న వాళ్ళకన్నా పక్కలేసే వాళ్ళకి ఈ రోజులు ఇల్లు ఉంటుందమ్మా. నువ్వేం బాధపడుతుంది, నువ్వు అన్నీ సర్లే. అమ్మడు, నువ్వు అలా ప్రస్తాపన, నేను సుబ్బారావు గారు ఇంటికి వస్తాను. బాబు వస్తున్నారు ఆయన.
ఏ చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
దండం పెడితే నన్ను కొట్టద్దు, నేను అమ్మకి ఏం చెప్పలేదా?
రావే ఇలాగా నడు. నువ్వేం చెప్పకుండానే సుబ్బారావు గారి విషయం ఎలా తెలిసిందే?
చెప్తే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం, మధ్యలో నీ కత్తి పట్టుకో.
కొట్టను లేవే, యాడు నిజమే లేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వను. ఆడపిల్లవు, అందున చిన్నపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. నేటి సమాజంలో స్త్రీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? తొమ్మిది నెలల పసికందును వదలట్లేదు, అరవై ఏళ్ల ముసలి వాళ్ళని వదలట్లేదు. ఏడవకు. లోపలికి వెళ్ళు.
ఎప్పుడో చెప్పమంటా,
వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించదా, మా ఆర్తులు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించదా, మా ఆర్తులు తొలగించరావా.
అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా? జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలాని, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా, మోము చూపించరా, మా మాకు పులకించరావా? కృష్ణ కృష్ణ.